సింగరేణి కంపెనీలో 37 సంవత్సరాలు పనిచేసి 30/11/2024 రోజున డిప్యూటీ సూపరింటెండెంట్గా పదవి విరమణ చేసిన ఆడబత్తుల మల్లేశం విజయలను ఘనంగా సన్మానించారు. ఆదివారం సాయంత్రం జనగామ గ్రామంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో ఆడబత్తుల మల్లేశం విజయలను పూలమాలలు, శాలువాలతో, జ్ఞాపికలతో ఘనంగా సన్మానించారు. సందర్భంగా డివిజన్ కార్పొరేటర్ దాతు శ్రీనివాస్, మారం వెంకటేష్ మాట్లాడుతూ జనగామ గ్రామంలో జన్మించిన తన వంతుగా గ్రామ అభివృద్ధికి సేవలందిస్తూ సింగరేణి కంపెనీలో 37 సంవత్సరాలు పనిచేసి డిప్యూటీ సూపరింటెండెంట్గా పదవి విరమణ చేసిన ఆడబత్తుల మల్లేశం విజయలను ఘనంగా సన్మానించుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నామని, మున్ముందు వారి శేష జీవితం ఆయురారోగ్యాలతో తులతూగాలని ఈ సందర్భంగా కోరారు.
చాలా మంది రిటైర్మెంట్ అయినరు. ఈ మధ్యలో కొంతమంది పనిచేసిన వారిని గుర్తించి, అంటే ఇంతకుముందు అయిన వాళ్ళు కూడా ఎన్నో సేవలు చేసిండ్రు. చాలా మంది రిటైర్మెంట్ అయిన జనగామ గ్రామస్తులు కూడా ప్రాణాలు కూడా తెగించి పనిచేసి జనగామ గ్రామంకు జైలు పోయిన రోజులు ఉన్నాయి. ఇక ముందు తరం కూడా సింగరేణి కార్మికులు దిగిపోయినా, గవర్నమెంట్ వారు ఎవరు దిగిపోయినా, ఒక మనం జనగామ గ్రామంలో ఒక యూనిట్గా, అంటే ఒక 20 ఏళ్ళ కింద, 10 ఏళ్ళ కింద జనగామ పేరు చెప్తేనే చౌరస్తల భయపడే రోజులు ఉండే. ఎందుకంటే అట్లా సంఘటనగా ఉంది. ఈ మధ్యలో పొలిటికల్ రాజకీయం చేయబట్టి అందరం, నేను కూడా కొన్ని స్వార్థాలతోని మనం అందరం విచ్చలవిడిగా ఉన్నాం. మల్లేష్ బాబు ఒక్కటే ఏమంటాడంటే, ఓకే పొలిటికల్ మనకు సంబంధం లేదు, మనం బాధ్యత ఉన్నా లేకున్నా మన బాధ్యత ప్రకారం మన గ్రామానికి ఏదైనా చేయాలని ఊకే అంటున్నారు. బావా మనం ఒక్కరం చేస్తే ఏమవుతుంది అని నేనంట. ఇంకా చనువు ఇచ్చింది కనుక, డబ్బులు ఖర్చు పెడితే ఊకున్నది కనుక ముందుకు పోగలిగినారు. ఎందుకంటే కొన్ని ఉదాహరణలు నేనే మొన్న ఒక నెల కింద ఒక వ్యక్తి మంచాల పడి ఉంటే ఇంటికి పోయి, అరే గిట్లు ఎందుకున్నాడయ్యా, హాస్పిటల్ పోన్రి రాన్రి అని డబ్బులు ఇప్పించిండు. ఇప్పుడు ప్రజెంట్ వరంగల్ హాస్పిటల్ ఇంకొకన్నారు, అక్కకు తెలియకుండా తెలుసు, మళ్ళీ ఒక 5,000 రూపాయలు కొట్టిండ్రు ఖర్చులకు అవసరం పడతాయి అని. నేను బావా నువ్వు సింగరేణి పని చేస్తున్నావు కనుక నీకు డబ్బులు బాగా ఖర్చు అవుతాయి అంటే, మనం ఉన్నదానిలో 10 రూపాయలు సాయం చేసే గుణం మనది.
సన్మాన కార్యక్రమంలో ఎన్పీడీసీఎల్ సుల్తానాబాద్ కుక్కల వెంకటేశ్వర్, మాజీ కార్పొరేటర్లు జనగామ నర్సయ్య, జనగామ చంద్రయ్య, ఆర్కోటి శంకర్, సుంకరి మల్లేష్, మల్లెపల్లి రాజం, ఆడబత్తుల శ్రీనివాస్, తోకల రమేష్, జనగామ రాయలింగు, దొరగాన్ల మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.